Hi guys, welcome back to our channel everyday special. ఈ మసాలా ఏంటా అని చూస్తున్నారా? మరి మాత్రం మసాలా అయితే పడాలి కదా నాన్ వెజ్కి. అదే అండి ఈరోజు స్పెషల్ ఏంటంటే మటన్ కూర ఎలా చేయాలి నా స్టైల్లో అనేది చూపిపోతున్నా. సో ఇలా కడాయి పెట్టుకొని ఒక టూ టు త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసేసి నేను తర్వాత ఏం పెట్టట్లేదు, డైరెక్ట్ మటన్ వేసేస్తున్నా. ఇలాగ ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది ఈ మసాలాతో. అలాగా ఒకసారి అప్ అండ్ డౌన్ అంతా కలిపేసి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా అంతా నీళ్ళంతా వచ్చేస్తుంది మటను. అప్పుడు ఒకసారి మళ్ళీ కలిపేసుకొని ఇప్పుడు మీడియం సైజ్ టమాటోలు నేను మూడు తీసుకున్నాను. ఇందులో మూడు కట్ చేసి వేసేసి ఇప్పుడు ముందు చూపించాను కదా మసాలా, అదే యాడ్ చేసుకుంటున్నా. సో ఇలా అంతా యాడ్ చేసుకొని ఈ మసాలా అంతా ముక్కకు పట్టాలంటే బాగా మిక్స్ చేయాలి. ఇలాగా గెరిట్ తీసుకొని బాగా అప్ అండ్ డౌన్లో కలిపేస్తూ ఉండండి ఒక టూ మినిట్స్. ఇలా అంతా మిక్స్ చేసేసి ఇప్పుడు మనకు కావాల్సిన స్పైసెస్ అయితే యాడ్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇది వచ్చేసి mutton masala, Suhana mutton masala. And నేను వన్ బై ఫోర్త్ అంటే వన్ స్పూను మళ్ళీ కొంచెం వేసాను కారము, ఎందుకంటే ఇంకా స్పైసెస్ యాడ్ చేసుకుంటాం కాబట్టి కారం ఎక్కువైపోద్ది కాబట్టి కారాన్ని కొంచెం లైట్. ఇది కసూరి మేతి, ఇది వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. అంతా బాగా ముక్క పట్టాలంటే మిక్స్ చేసేయాలి, బాగా మిక్స్ చేయండి. ఇలా అంతా మిక్స్ చేసేసి సాల్ట్ మర్చిపోయినాను, సాల్ట్ కూడా కల్లుప్పు వేసుకున్నాను, అంటే వన్ స్పూన్ వేసాను. ఇలాగ మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసి ఇలా అంతా మిక్స్ చేసేసి ఇప్పుడు అందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి కదా. నేను పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేసుకున్నా. అది మీ ఇష్టం, మీకు పులుసులాగా కావాలంటే పులుసులాగా పెట్టుకొని ఈ గ్లాస్ వాటర్ అయితే వేసాను. నేను కొంచెం ముద్దగానే చేసుకున్నా. సో ఇలా వాటర్ పోసేసి అంతా ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టాను. నేను దగ్గర దగ్గర ఎయిట్ టు ఎయిట్ విజిల్స్ అయితే టెన్ విజిల్స్ పెట్టాను. మీకు పులుసుగా కావాలంటే ఎయిట్ విజిల్స్లో దింపేసేయండి. యాడ్ చేయడం మర్చిపోయినా క్లిప్పింగ్. సో ఫైనల్గా అయితే రెసిపీ లాగా ముద్దగా చేసుకున్నాం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. And thank you so much. Bye.